Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి గతవారం నాలుగో అధ్యాయం అనగా నిరంజన్ దోశ తిన్నాడన్న పాఠం విన్నాం. ఈ వారం తదుపరి అధ్యాయం అనగా ఐదో అధ్యాయం దసరాలో పట్టుబడ్డ నకిలీ వైద్యుడు. మేము అప్పుడప్పుడే మైసూర్కు వచ్చాం. అది మాకు మొదటి దసరా. ఈ అవకాశాన్ని వదలడమే. దసరా పండుగకు సంబంధించిన అన్ని విషయాలను మా నిరంజన్కు తెలియజెప్పాలి కదా. హిందూ పండుగలే కాదు, ఇతర మతాల పండుగలు కూడా ముఖ్యమే. దసరా పండుగ ఒకటే కాదు, అన్ని పండుగలను ఆచరించటం మా ఇంట్లో పరిపాటి. ఇతర మతాల పండుగలు కూడా ముఖ్యమే. ఎందుకంటే సంఘంలో కేవలం హిందువులు మాత్రమే ఉండరు కదా. ముస్లిం, క్రైస్తవ, సిక్, జైన, బౌద్ధ మతాల వాళ్ళు కూడా ఉంటారు. హిందువులలో వేరే వేరే కులాల వాళ్ళు కూడా ఉంటారన్నది కూడా తెలియజెప్పాలి కదా. అందువల్ల ఏ మతము వాళ్ళు పూజ ఉన్నా, వాళ్ళు మాకు పరిచయం లేకున్నా వాళ్ళ ఇంటికి మా నిరంజన్ను పిలుచుకుని పోయి మేము అందులో పాలు పంచుకునేవాళ్ళం. ఇలా రంజాన్, క్రిస్మస్ కూడా మేము సంబరాలు జరుపుకునే పండగలయ్యాయి. కాకుండా మసీదుకు, చర్చుకు కూడా నిరంజన్ను తీసుకెళ్ళి వాళ్ళు ప్రార్థన చేసేది చూపించి వాళ్ళు హిందువులు కారు, ముస్లింలు, క్రిస్టియన్లు అని పాఠం చెప్పేవాళ్ళం. దాంతోపాటి అందుకు సంబంధించిన అన్ని ప్రశ్నలను అడిగి తెలియజెప్పేవాళ్ళం. నాకు నిరంజన్ ఒక్కడే కొడుకు కాదు, నికేతన్ అని ఇంకో కొడుకు కూడా ఉన్నాడు. వాడు చక్కగున్నాడు. ఇంట్లో వాడికి పాఠం చెప్పే రీతి ఒకటైతే నిరంజన్కు పాఠం చెప్పే రీతే వేరు. నికేతన్కు, చూడు, సమాజంలో జాతి అన్నది లేదు, కేవలం రెండే జాతులు, ఒకటి మగ, రెండు ఆడ. ఇవి కాక వేరే ఏ జాతి అని అడగకూడదు. జాతి పేరుతో ఎక్కువ తక్కువ అన్న భావన చూపకూడదు అని చెప్పేవాళ్ళం. అయితే నిరంజన్కు సంఘంలో పలు జాతులున్నాయి. మనం బ్రాహ్మణులము, అందులోనూ హవ్యకులనే ఉపజాతికి చెందిన వాళ్ళం. మన ఇంటి ఓనర్ షెడ్యూల్డ్ కులానికి చెందినవారు, పక్క ఇంటి వాళ్ళు రైతులు. ఇలా వాడికి అన్ని జాతుల పరిచయం చేసే ప్రయత్నం చేసేవాళ్ళం. జాతికి సంబంధించిన పలు ప్రశ్నలు అడిగేవాళ్ళం. ఒకడు నార్మల్ పిల్లవాడు, ఇంకొకడు విశేషమైన పిల్లవాడంటే ఇలా బ్యాలెన్స్ చేయాల్సి వచ్చేది.
నిరంజన్కు చెవుడు. వాడి మాటలు నేర్పించాలన్న వాడికి మాటలు నేర్పించాలన్న ఆతురతలో మేము కాస్త నికేతన్ను నిర్లక్ష్యం చేశాం. వాడు మరీ పెద్దవాడేమీ కాదు, ఇంకా చిన్నపిల్లాడే. వాడి మనసులో ఇంట్లో వారంతా తనను నిర్లక్ష్యం చేస్తున్నారన్న భావన పెరగసాగింది. కానీ త్వరగా దాన్ని గుర్తించిన మేము సరిచేశాం. మేము మైసూరుకు వచ్చిన మొదటిసారి దసరా పండుగ చేసుకునే సమయంలో ఒక సంఘటన జరిగింది. నిరంజన్కు అన్నీ చూపించే నేర్పించాలి కదా, కనుక దీప, నిరంజన్, మా అమ్మ, నా మొదటి కొడుకు నికేతన్ కర్జన్ పార్క్లో జరిగే ఫలపుష్ప ప్రదర్శనకు వెళ్లారు. దీప నిరంజన్ను ఎత్తుకుని వాడికి ఒక్కొక్క పువ్వు చూపి దాని గురించి వాడికి వివరిస్తూ వస్తుండింది. అప్పుడు ఒక యువకుడు ఆమె వెంట పడ్డాడు. కొడుక్కు పాఠం చెప్పే తదేక ధ్యానంలో దీప దాన్ని గమనించలేదు. కానీ మా అమ్మకు ఆ యువకుడు వెంటాడుతున్న విషయం తెలిసింది. అతడు ఏం చేస్తాడా అని అమ్మ గమనించతొడిగింది. అమ్మకు ఏం భయమంటే నిరంజన్ చెవిలో ఉన్న హియరింగ్ ఎయిడ్ ముప్పై ఐదు వేల రూపాయలు అంత ధర కలిగిన ఆ యంత్రాన్ని అతడు దొంగిలించాలని వచ్చి ఉండొచ్చని అమ్మ అనుమానం. అందుకని ఆమె వాడి వెంట పడ్డారు. కానీ దాన్ని అతడు గమనించలేదు. వాడి ధ్యాసంతా దీప, నిరంజన్లపైనే ఉండింది. సుమారు రెండు గంటల తరువాత వాళ్ళు పార్క్ నుండి బయటికి వచ్చారు. అప్పుడు ఆ యువకుడు, మీ పిల్లాడికి ఏమైంది అని అడిగాడు. వాడికి చెవులు వినపడవు, అందుకే మాటలు రావు అని బదులిచ్చింది దీప. అలాగా, మరి దానికి మీరేం చేశారు అని ప్రశ్నించాడు అతడు. ఏం చేయగలం, భారత వాక్శ్రవణ సంస్థలో చూపించాం, వారు హియరింగ్ ఎయిడ్ ఇచ్చారు, మేము వాడికిప్పుడు మాటల థెరపీ ఇస్తున్నాం అని చెప్పింది దీప. అవునా, మా అన్న కొడుక్కు కూడా ఇలాగే, ఆయన లక్షల కొలది డబ్బు ఖర్చు పెట్టారు, కానీ ప్రయోజనం లేకపోయింది. అలాంటప్పుడు మా ఇంటికి ఒక ముసలాయన వచ్చాడు. ఆయన ఒక ఔషధం సూచించారు. దాన్ని ఉపయోగించిన తరువాత ఆ పిల్లాడికి చెవి వినపడసాగింది. ఇప్పుడు వానికి పద్దెనిమిదేళ్లు, పియూసీ చదువుతున్నాడు, చాలా తెలివిగలవాడు అని అన్నాడు ఆ యువకుడు. అంతే, మా అమ్మ మనసులో ఆశ చిగురెత్తింది. ఆమె కలలు కనడం మొదలెట్టింది. తన మనుమనికి కూడా ఆ ఔషధం దొరికితే వాడు కూడా మిగతా వాళ్లలాగా మాట్లాడగలడు, వాడి చెవులు వినగలవు అని ఆశ్చర్యచకితురాలైన ఆమె, అవునా, ఏమిటి ఆ ఔషధం అని ప్రశ్నించారు.
ఏమి ఔషధం అన్నది నాకు తెలియదు. మీరు మీ ఫోన్ నంబర్ ఇవ్వండి, మా అన్నను అడిగి ఫోన్ చేస్తాను అన్నాడు అతను. వెంటనే ఫోన్ నంబర్ ఇవ్వడానికి దీప సందేహించింది. కానీ కొడుకు చెవులు వినిపిస్తాయంటే అంతకంటే సంతోషకరమైన విషయం వేరే ఏముంటుంది? అందుకే ఆ అపరిచిత వ్యక్తిని పరిచయం చేసుకుని అతనికి మా ఇంటి ఫోన్ నంబర్ ఇచ్చింది. అతని పేరు రవి, వాళ్ల అన్న పేరు శంకరప్ప. తమకు నంజన్గూడులో పాత్రల వ్యాపారం ఉందని తెలిపాడు. అక్కడ అయ్యప్ప దేవాలయం వద్ద వాళ్ల అంగడి ఉందట. అక్కడకు వెళ్ళి పాత్రల వ్యాపారి శంకరప్ప దుకాణం ఎక్కడని అడిగితే ఎవరైనా చూపిస్తారని చెప్పాడతడు. ఆ రోజు రాత్రి మా ఇంట్లో ఎవరికీ నిద్ర పట్టలేదు. రాత్రంతా నిరంజన్ మాలాగే బాగా మాట్లాడినట్టు, మేము చెప్పిందంతా శ్రద్ధగా విన్నట్లు కల. రాత్రి నేను పని ముగించుకుని రావటానికే వేచియున్న దీప, మా అమ్మ ఒకరితో ఒకరు పోటీ పడినట్లు ఆ ఔషధం గురించి చెప్పారు. అంతలోగా నేను చెవిటితనం గురించి తగినన్ని వివరాలను సేకరించి ఉండినాను. అంతర్జాలంలో దానికి సంబంధించిన విషయాలను తెలుసుకుని ఉండినాను. పుట్టు చెవిటి వాళ్లకు ఎలాంటి ఔషధమూ లేదన్న విషయం కూడా తెలుసు. అయినా వాళ్ల సంతోషానికి అడ్డు రావడం ఎందుకు అని, అంతేకాకుండా ఇంకా ఔషధం ఏమిటి అన్న విషయమే తెలియదు అని ఊరకుండిపోయాను. మరుసటి రోజు శంకరప్ప అనే ఆయన మాకు ఫోన్ చేశాడు. అది కడుపుకు తీసుకునే మందు కాదు. రెండు కొబ్బరి బొండాంలు, ఒక కేజీ కొబ్బరి నూనె, వంద గ్రాములు యాలికలు, వంద గ్రాములు పచ్చకర్పూరం తెండి. నేను కొన్ని వనమూలికలు తెస్తాను. వాటినన్నిటినీ కలిపివేసి బాగా వేడి చేసి నూనె చేసి పెట్టుకుని ప్రతిరోజు వాటి తలకు కుత్తుకకు పట్టించి బాగా రుద్దితే చెవులు వినిపిస్తాయి అన్నాడు. చెవులు వినిపించకపోవడానికి నరాల బలహీనతే కారణం. అలాంటి పిల్లలకు చెవి, నోరు అన్నీ బాగుగానే ఉంటాయి. కానీ చెవికి వినిపించే శబ్దం మనస్సుకు తెలియకపోవడానికి కారణం నరాల బలహీనత. దాన్ని మసాజ్ చేస్తే సరిపోతుంది. వచ్చే ఆదివారం నేను మూలికలను తీసుకుని వస్తాను. మీరు మిగతా సామాన్లు తెచ్చిపెట్టుకోండి అన్నాడు. దానికంతా ఎంత ఖర్చవుతుంది అని అడిగితే, అయ్యో ఎక్కువేం ఖర్చు లేదు. మీరు కొబ్బరి బొండాంలు నూనె మాత్రం తెస్తారు. నేను తెచ్చే మూలికలకు కూడా ఎక్కువ ఖర్చు కాదు. నాకు ఆ ఔషధం గురించి నేర్పిన ముసలాయన కూడా నా దగ్గర ఏమీ డబ్బు తీసుకోలేదు. మీ కొడుక్కు బాగైతే ఇదే మందును మీరింకెవరికైనా చేసి ఇవ్వండి. అదే మీరు నాకు చెల్లించే ఫీ అన్నాడు. ఇలాంటి ఒక అవకాశం దొరికింది చూశారా? మీ అబ్బాయి బాగా వినగలిగి అందరిలాగా మాట్లాడతొడిగితే మీరే నన్ను వెతుక్కుని వస్తారు అన్నాడు.
కడుపుకిచ్చే మందు కాదు, ఎక్కువ ఖర్చు లేదంటే మరి ఈ ప్రయోగము కానీ ఇప్పటికే చాలా మందులు వాడి చూశాం, ఇది చూద్దాం అనుకుని అలాగే ఆదివారం రండి అన్నాను. ఆ మూడు నాలుగు రోజుల్లో మా ఇంట్లో ఎక్కడలేని సంబరం, ఏదో గెలిచిన అనుభూతి. ఇంకేం, కొద్ది రోజుల్లో మా అబ్బాయి కూడా మిగతా వాళ్ళలాగా అవుతాడు అని మా సంతోషం పెల్లుబుకింది. ఆదివారం ఎందుకైనా త్వరగా రాదు అని కాచు కూర్చున్నాం. ఆదివారం రానే వచ్చింది. నేను పెందరాళ్లే లేచి కొబ్బరి బొండాంలు, నూనె, కర్పూరం, యాలకులు తెచ్చేందుకు బయలుదేరాను. ఆ సమయంలో ఆ శంకరప్ప ఫలపుష్ప ప్రదర్శనలో కనిపించిన రవి ఇద్దరూ మా ఇంటికి వచ్చారు. నేను ఇంటికి వచ్చిన వెంటనే ఒక పెద్ద పాత్రలో కొబ్బరి నీళ్లు, ఒక కేజీ కొబ్బరి నూనె వేసి దాంట్లో కర్పూరం, యాలకులు కలిపి స్టవ్ మీద మరగపెట్టినాడు. అది మరిగి అర్ధం అవ్వాలి, దానికి మూలికలు కలపాలి అన్నాడు. కానీ నేను వచ్చేటప్పటికీ అంగడి తెరిచి ఉండలేదు. అందువల్ల మూలికలు తేవడానికి వీలు పడలేదు. మనం ఇప్పుడు ఒక పని చేద్దాం, కాగిన ఈ నూనెను తీసుకుని అంగడికి వెళదాం. అక్కడే మూలికలు కొని డబ్బాలో వేసి కలిపి తరువాత రోజూ నిరంజన్కు మెసేజ్ చేస్తూ వెళితే అతనికి చెవులు వినిపిస్తాయి అన్నాడు. నూనె వేడిగా ఉన్నప్పుడే మూలికలు వేయాలి, అప్పుడు ఇంకేమీ అడ్డంకులు ఉండవు. అంతేకాకుండా దాన్ని చెవిలో వేయము, తలకు కుత్తుకకు మాత్రమే రాసి మెసేజ్ చేస్తాం అన్నాడు. అలాగే వెళదాం, కానీ మూలికలకు ఎంత డబ్బు కావాలి అని అడిగాను నేను. నికరంగా తెలియదు, ఎప్పుడో పద్నాలుగేళ్ల క్రిందట కొన్నది, అప్పుడు నాలుగైదు వందలు అయ్యాయి, ఇప్పుడు ఎక్కువంటే వెయ్యి వెయ్యిన్నర కావచ్చు అంతే అన్నాడు. అంత డబ్బు నా దగ్గర లేదు, ఈవేళ ఆదివారం వేరే, బ్యాంకు కూడా సెలవు అన్నాను నేను. దానికెందుకు చింతిస్తారు, మీ చెక్బుక్ తీసుకోండి అన్నాడు శంకరప్ప. అతను చెక్బుక్ తీసుకోమంటూనే నాలో సందేహ బీజాలు మొలకెత్తసాగాయి. ఏదైనా అంగడికి పోయి చెక్కు ఇస్తే వాళ్ళు తీసుకునే రోజులు కావవి. అదే అడిగాను. అందుకు అంగడి వాళ్ళు మాకు పరిచయం ఉన్నవాళ్లే, అందువల్ల చెప్పి ఒప్పిస్తాను, మీరు చెక్బుక్ తీసుకోండి అని పురమాయించాడు శంకరప్ప. దాని ప్రకారమే నేను చెక్బుక్ తీసుకుని డబ్బాలో మరుగుతున్న నూనెను తీసుకుని శంకరప్ప వెంట వెళ్ళాను. మేము ముగ్గురము మైసూర్ అగ్రహారంలో ఉన్న నూట ఒకటి గణపతి దేవాలయం వెనుక ఉన్న బసవేశ్వర వీధికి వెళ్ళాం. అక్కడో చిన్న అంగడి, ఆయుర్వేదపు మందులమ్మే అంగడిలాగుంది. అక్కడ ముగ్గురు యువకులుండినారు. మేము లోనికి వెళ్ళి మాకు ఫలానా మందు కావాలని అడిగాము. వాళ్ళు వెంటనే ఇవ్వడానికి ఒప్పుకోలేదు. డాక్టర్ లేరు, నాగ్పూర్ వెళ్లారు, ఆయన వచ్చిన తర్వాత వచ్చి మందు తీసుకెళ్ళండి అన్నాడొకడు. అందుకు శంకరప్ప, మేమేం మీ కొత్తనా, ఎప్పుడూ వచ్చేవాళ్లమేగా, మందివ్వు, నేను డాక్టర్తో మాట్లాడతాను అన్నాడు. అవును, మీకేం, మీరలాగే చెబుతారు, మందు తీసుకుని ఏమైనా ఎక్కువ తక్కువలైతే మాక్కదా కష్టం అన్నాడు అంగడాయన. అయినా శంకరప్ప వదల్లేదు. మందు ఇవ్వమని బలవంతం చేశాడు. చూడండి, మీ రిస్క్ మీద మీకు మందిస్తాను, తర్వాత ఏమైనా అయితే మీరే బాధ్యులు అని హెచ్చరించాడు దుకాణదారుడు. అలాగేలే, మందు ఇవ్వు అన్నాడు శంకరప్ప. తర్వాత శంకరప్ప చెప్పిన ఒక్కొక్క మూలిక అతడు తూకం వేసి పొట్లం కట్టసాగాడు. మొదట ఒక మూలికను చూపించి, ఇది పది గ్రాములకు వంద రూపాయలు అన్నాడు. సరి ఇవ్వండి అన్నాను. దాన్ని అతను తూకం చేసి పొట్లం కట్టసాగాడు. అంతలో శంకరప్ప, మళ్ళా పొట్లం ఎందుకు, నేరుగా డబ్బాలో వేయి అన్నాడు. అంగడివాడు అలాగే వేడిగా ఉన్న నూనెలో మూలిక వేశాడు. మొత్తం తొమ్మిది రకాల మూలికలు కావాలని శంకరప్ప చెప్పాడు. పది గ్రాములకు నూరు రూపాయలంటే తొమ్మిది వందల రూపాయలు కావచ్చు. కాస్త అటు ఇటైనా వెయ్యి రూపాయలు కావచ్చనుకుని అన్ని మూలికలు ఇవ్వమన్నాను. అతను ఒక్కొక్కటిగా మూలికలను తూకం వేసి నూనెలో వేశాడు. అన్నీ ఇచ్చిన తర్వాత ఎంతైంది అని అడిగితే అతను లెక్కజేసి ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలకు బిల్లిచ్చాడు. నేను నెత్తి నోరు కొట్టుకున్నాను. అంతేకాకుండా ఇది మోసపు వ్యాపారం అని కూడా నాకు అర్థమైంది. కానీ నేనేమీ చేసే వీలు లేకపోయింది. ఎందుకంటే వాళ్ళ ఐదు మంది, నేనొక్కణ్ణే. నాకు ఒక పక్క శంకరప్ప, ఇంకోవైపు రవి కూర్చుని ఉన్నారు. అంగడి వాళ్ళు ముగ్గురు ఎదురుగా. నాకు వణుకు మొదలైంది. కానీ నేను ఊరికే ఉండిపోయాను. నా దగ్గర అంత డబ్బు లేదు అన్నాను. అరే, డబ్బులు లేవని ముందే చెప్పాల్సి ఉండింది. నేనన్నీ నూనెలో వేసేశాను, దాని డబ్బు ఎవరిస్తారు, నన్ను డాక్టర్ తిడతారు అని అంగడివాడు గలాటా చేయడం మొదలెట్టాడు. వాణ్ణి సముదాయిస్తూ శంకరప్ప, నువ్వేమీ భయపడే పనిలేదు, ఆయన దగ్గర ఇప్పుడు డబ్బులు లేవు అంతే, చెక్ ఇస్తారు, ఏమీ సమస్య లేదు. నేను చెక్ తీసుకోను, డాక్టర్ తిడతారు అన్నాడతను. శంకరప్ప మళ్ళీ, మేమేం కొత్త, వారు కూడా మాకు చిరపరిచితులే, ఏం భయం అక్కర్లేదు, చెక్ ఇస్తారు తీసుకో అన్నాడు. అప్పుడు నేను అవును చెక్ ఇస్తాను అన్నాను. అయినా బ్యాంక్లో నా ఖాతాలో అంత డబ్బుందన్న గ్యారంటీ నాకైతే లేదు. కానీ అక్కడి నుంచి త్వరగా నేను బయటపడాల్సి ఉండింది. అందుకే చెక్ ఇస్తానన్నాను. మీరొక పని చేయండి, ఇప్పుడు మీ వద్ద ఎంత డబ్బుందో అంత ఇచ్చేయండి, మిగతా మొత్తానికి చెక్ ఇవ్వండి అన్నాడు అంగడబ్బాయి. నా జేబులో ఉన్న డబ్బు లెక్కేస్తే వెయ్యి ఆరు వందల చిల్లర ఉండింది. అప్పుడతను, ఇప్పుడు పదిహేను వందలు ఇవ్వండి, మిగతా ఇరవై ఐదు వేలు చెక్ రాసివ్వండి అన్నాడు. నాకు వేరే గత్యంతరం లేకపోయింది. అలాగే అని ఇరవై ఐదు వేలకు చెక్ ఇచ్చాను.
ఈ చెక్కును నేను రేపే బ్యాంకులో వేయొచ్చా? ఎందుకంటే డాక్టర్ వచ్చిన తర్వాత అరుస్తారు అని నన్ను అడిగాడు అతడు. నేను ఓ రేపే వేయొచ్చు అని బదులిచ్చాను. తదనంతరం శంకరప్ప, రవి, నేను అంగడి నుండి వెలుపలికొచ్చాం. వాళ్ళు నంజనగూడుకు వెళ్లాలన్నారు. నేను వాళ్లను ఆటోలో బస్టాండ్లో వదిలి నేరుగా బ్యాంకుకు వెళ్ళాను. స్టేట్ బ్యాంక్ ఆఫ్ మైసూర్ తొణచికొప్పలు శాఖకు ఆదివారం సెలవు కాదు, సోమవారం సెలవు. వెంటనే వెళ్ళి ఇప్పుడు నేను ఇచ్చిన చెక్కు నగదు కాకుండా కౌంటర్ మ్యాన్ చేసి నిలిపివేసి అక్కడి నుంచి ఇంటికి వచ్చేశాను. ఇంట్లో అందరూ ఆతృతగా వేచి ఉన్నారు. కానీ ఆ రోజు మా ఇంటికి చాలామంది చుట్టాలు వచ్చి నందున ఉండినందువల్ల వాళ్ళకేమీ చెప్పలేదు. నూనెను అమ్మ చేతికిచ్చాను. అమ్మ దాన్ని దేవుడి ముందర ఉంచింది. నేను ఎప్పటిలాగే భోంచేసి నా ఆఫీస్కు వెళ్ళాను. వెళుతూనే నంజనగూడులో మా పార్ట్ టైం విలేకరి రంగస్వామికి ఫోన్ చేసి శంకరప్ప అనే పాత్రల వ్యాపారి గురించి తెలుసుకోమని అడిగాను. నేను ఇటీవలే మైసూరుకు వచ్చి ఉండినందువల్ల నాకు పెద్దగా పోలీసుల పరిచయం లేకపోయింది. అందువల్ల సంయుక్త కర్ణాటక విలేకరి మద్దూరు బాలకృష్ణ సహాయం కూడా అడిగాను. ఆయన మరుసటి రోజు డీసీపీ సురేష్ గారి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పారు. మరుస మరుసటి రోజు ప్రొద్దున్నే రంగస్వామి ఫోన్ చేసి నంజనగూడులో శంకరప్ప పేరుగల పాత్రల వ్యాపారి ఎవరూ లేరని తెలియజేశారు. అంటే నేను మోసపు ఖెడ్డా, ఏనుగులను పట్టడానికి ఉపయోగించే వ్యూహంలో పడ్డట్టు నిర్ధారణ అయ్యింది. రంగస్వామి నుండి ఆ సమాచారాన్ని మొదట ఊహించాను కూడా. నేను, బాలకృష్ణ ఇద్దరము డీసీపీ సురేష్ వద్దకు వెళ్ళి విషయమంతా వివరించాము. ఆయన వెంటనే కార్యోన్ముఖుడై కేఆర్ పోలీస్ ఠాణా ఇన్స్పెక్టర్కు ఫోన్ చేసి విషయం తెలిపారు. మరుసటి రోజుకంతా నలుగురు ముద్దాయిలను అరెస్ట్ చేసి కోర్టుకు హాజరుపరిచారు. దాని తర్వాత నకిలీ వైద్యుని, నకిలీ మందుల అంగడి గురించి కూడా దర్యాప్తులో తెలిసి వచ్చింది. వాళ్లను అరెస్ట్ చేసినప్పుడు ఇంకొన్ని చెక్లు కూడా దొరికాయి. మైసూర్ నగరంలోని వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే అంగడి పేర్లతో జనాల్ని మోసం చేస్తున్న వైనం బయటికి వచ్చింది. ఈ వార్త మరుసటి రోజు అన్ని పేపర్లలో వచ్చింది. మైసూర్ నుండి వార్తలు వ్రాయడానికి వచ్చి నేనే వార్త అయ్యాను. ఇది కేవలం ఒక శాంపుల్ మాత్రమే. కొందరు ఉద్దేశపూర్వకంగా మనలను మోసం చేయటానికి కాచుకుని ఉంటారు. ఇంకొంతమంది మనకు మంచిది కావాలని చెబుతారు. కానీ ఎవరి మాటలు మనం నమ్మాలన్నదే అర్థం కాని విషయం. కొడుకు పుట్టు చెవిటివాడన్న సంగతే మన మనస్సును కల్లోలపరుస్తుంది. అలాంటి సమయంలో ఎవరైనా కాస్త ఆశాకిరణాన్ని చూపించినా అది నిజమా మోసమా అన్నది మనకు తెలియదు. మన శోకాన్నే పెట్టుబడిగా మలుచుకునే వ్యక్తులు కొందరు సమాజంలో ఉన్నారు. నిరంజన్కు ఇది కూడా ఒక పాఠమే. ఇలాంటి పిల్లల తల్లిదండ్రులకు ఇదొక చేదు అనుభవం.
ముడుపు మొక్కుకొని. ఇక మనల్ని దారి తప్పించే వాళ్ళేమీ తక్కువ లేరు. నిరంజన్ చిన్నప్పుడు చాలా చురుగ్గా ఉండేవాడు. టీవీ చూసి ఆనందించేవాడు. వాడి మిగతా నడతలో ఇంకేమీ వ్యత్యాసం లేదు. కానీ నేను వాడికి చెవుడు అని వైద్యులను సంప్రదించడాన్ని నా బంధువులే వ్యతిరేకించేవాళ్ళు. ఇంకా పసివాడు, ఇప్పుడే వాణ్ణి డాక్టర్ వద్దకు తీసుకెళ్ళి వాడి జీవితాన్నే పాడు చేస్తున్నారు. ఎంతోమంది పిల్లలు ఐదారేళ్ల తర్వాత మాట్లాడిన వృత్తాంతాలు ఎన్నో లేవా అని మాతో వాదానికి దిగేవాళ్ళు. అంతేకాకుండా అలా ఆలస్యంగా మాట్లాడిన పిల్లల జాబితానే మా ముందు ఉంచేవాళ్ళు. నిరంజన్ టీవీ చూడడాన్ని చూపించి, చెవులు వినపడని వాడు టీవీ చూస్తాడా అని ప్రశ్నించేవారు. వాడి ఎదురుగా చప్పట్లు తట్టి వాడు నవ్వటాన్ని చూసి, అయ్యో వాడికి చెవులు వినిపిస్తాయి, మాటలు రావటం కాస్త నిదానం అంతే, దానికి మీరేమీ విచారించవలసిన అవసరం లేదు అని మమ్మల్ని ఊరడించే ప్రయత్నం చేసేవారు. కానీ నిజమేమిటంటే నిరంజన్ టీవీలో వచ్చే దృశ్యాలను చూస్తున్నాడే కానీ వినిపించుకోవటం లేదు. వారు చప్పట్లు చ తట్టినప్పుడు వారి చేతుల కదలికను చూసి నవ్వుతున్నాడే గాని వాటి శబ్దం విని కాదు. ఇంకా కొంతమంది పిల్లవాడి జాతకం చూపించారా, ఏదైనా దోషముండొచ్చు, మంచి జ్యో జ్యోతిష్యునికి చూపించండి, శని దోషము రాహుదోషము ఏమైనా ఉండొచ్చు అని సలహా ఇచ్చేవాళ్ళు. దానికి మరికొన్ని ఉదాహరణలు. ఫలానా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయికి ఇలాగే అయ్యింది, వాడికి ఫలానా దేవుడికి మొక్కుబడి మొక్కుకున్న తర్వాత సరిపోయింది, అదేదో హోమం చేసిన తర్వాత వాడికి మాటలొచ్చాయి, ఇలా కథల దొంతర. కొడుక్కి మాటలు రావు అని తెలిసిన కొత్తలో మా మనోస్థితి ఎలా ఉండిందంటే ఏదో ప్రవాహంలో కొట్టుకుపోతున్న అనుభూతి. ఏదైనా గడ్డిపోచ దొరికినా దాన్నే గబాలన పట్టుకుందామన్న ఆదుర్ద. అందుకే జాతకం చూపించడం, హోమయాగాదులు చేయడం, దేవుడికి మొక్కుబడి మొక్కుకోవడం, ఎక్కడో ఏదో ఆశ, ఏదో మహిమ జరగవచ్చు, నా కొడుక్కు చెవులు వినిపించొచ్చు, అందరిలాగా మాట్లాడొచ్చు అనే కల. మనస్సు బలహీనంగా ఉన్నప్పుడు ఎవరు ఏమి చెప్పినా ఖాతరు చేసే ఆలోచన, పైపెచ్చు మన శత్రువులేమీ కాదుగదా, మన మంచి కోసమే కదా చెబుతారు అన్న భావన. మనసులో ఏదో మూల ఇవన్నీ పనికిరాని పనులని అనిపించినా ఇవన్నీ చేస్తే ఏదైనా ఉపయోగం అవుతుందేమో అన్న ఆశ. అందుకే మా ఇంట్లో కూడా మొక్కుబడి ప్రారంభమైంది. కొన్ని యజ్ఞాలు హోమాలు జరిగాయి. ఇంకా దగ్గరి బంధువులు కూడా నిరంజన్కు మంచి కావాలని మొక్కుకున్నారు. వేరే వేరే జ్యోతిష్కుల వద్దకు వెళ్ళి వాడి భవిష్యత్తును గురించి అడిగారు. ఇవన్నీ ఒకవైపు జరుగుతున్నప్పటికీ నేను వాణ్ణి వైద్యుల దగ్గరికి తీసుకెళ్లడమేమీ ఆపలేదు.
అలాగే మీరు చెప్పినట్లే హోమం చేద్దాం, కొల్లూరు మూకాంబికకు మొక్కుబడి ఒప్పుకుందాం, పండరీపురానికి మొక్కుకుందాం, వాడి పేరులో వేరే దేవుళ్లకు కూడా పూజ చేయిద్దాం. కానీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం మాత్రం మానను. సరి అయిన వైద్యులకు చూపిస్తే వాడికున్న సమస్య ఏమిటో తెలిసొస్తుంది. మీరన్నట్లు హోమం, హవనం, మొక్కుబడి వాటితో తక్కువైతే తక్కువ కానీ, లేదా వైద్యుల వల్ల తక్కువైతే కానీ, ఇప్పుడు వాడికి నయం కావడం ముఖ్యం కానీ దేనివల్ల అన్నది ముఖ్యం కాదు అని నేను వాదించేవాడిని. చివరకు వాళ్ల వాదన నెగ్గింది, నా వాదన నెగ్గింది. నేను మైసూరుకు వచ్చి అఖిల భారత్ వాక్ శ్రవణ సంస్థ వారి జనతానగర్లో ఉండే చెవిటి పిల్లల వారి తల్లిదండ్రుల స్కూల్కు పోవటం మొదలెట్టిన తర్వాత నాకు ఇంకో విషయం స్పష్టమైంది. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలకు చెవుడని వెంటనే ఒప్పుకోరు. బిడ్డకెందుకో మాటలు నిదానం, ఇంకా మాటలు రాలేదు అని భావించి ఊరుకుండిపోతారు. పిల్లలకు ఐదారేళ్లు వచ్చేంతవరకు ఇప్పుడు మాటలొస్తాయి, అప్పుడు మాటలొస్తాయి, వచ్చే సంవత్సరం వస్తాయి అని వేచి ఉంటారు. అందువల్లే చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలను ఆసుపత్రికి చాలా ఆలస్యంగా తీసుకొస్తారు. పిల్లలు చిన్నగున్నప్పుడే వాళ్ల శ్రవణ దోషాన్ని గుర్తించి శ్రవణ యంత్రాన్ని వేయిస్తే మంచిది. అప్పుడు పిల్లలకు ఇంకా ఎక్కువగా నేర్పించవచ్చు, కాకుండా మిగతా పిల్లలలాగే వాళ్లను పెంచవచ్చు. శిశువుకు ఐదారు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికీ దాని బుద్ధి కూడా పెరుగుతుంది. అంతలోగా శిశువు సైగల భాషను అలవాటు చేసుకుని ఉంటుంది. అప్పుడు శిశువుకు మాటలు నేర్పించటం కష్టమవుతుంది. పుట్టు చెవిటి వాళ్ళైనా చాలామంది పిల్లలకు చెవి సరిగానే ఉంటుంది, నోరు కూడా సరిగానే ఉంటుంది. చెవి వినిపిస్తున్నదన్నది తెలిసేది చెవిలో పడ్డ శబ్దం మెదడుకు తెలిసినప్పుడే. ఇలా చెవిన పడ్డ శబ్దం మెదడుకు వినపడేందుకు చెవికి మెదడుకు నడుమ కోక్లియా అనే ఒక నరం వల్ల, ఆ నరం వృద్ధి చెందకపోవడమే పిల్లలకు చెవులు వినపడకపోవటానికి ముఖ్య కారణం. చెవిటితనానికి ఇదొక్కటే కారణమని కాదు, కానీ చాలామంది పుట్టు చెవిటి వాళ్ల సమస్యకు ఎక్కువ శాతం కారణం ఇదే. ఈ నరాన్ని మందుతో నయం చేయడం సాధ్యం కాదు. గుండెను మూత్రకోశాన్ని మార్పిడి చేసినట్టు చెవిని జీవంతంగా మార్పిడి చేసే సంశోధన ఇంకా సాధ్యం కాలేదు. అందువల్ల ఇప్పుడు కూడా చెవిటి పిల్లలకు మాటల థెరపీనే మంచి విధానం. ఇప్పుడు కోక్లియా ఇంప్లాంట్ అనే ఒక శస్త్రచికిత్స వల్ల పిల్లలకు చెవి వినపడేలా చేయవచ్చు. కానీ అది చాలా ఖర్చుతో కూడిన పని. కనీసం ఆరు లక్షల నుండి పన్నెండు లక్షల వరకు ఖర్చవుతుంది. కోక్లియాను ప్రస్తుతం ఒక ఆస్ట్రేలియా కంపెనీ మాత్రమే తయారు చేస్తుంది. మన దేశంలోని పెద్ద పెద్ద నగరాల్లో, పెద్ద పెద్ద ఆసుపత్రుల్లో ఈ శస్త్రచికిత్స చేయబడుతుంది. శస్త్రచికిత్స అనంతరం చిన్న చిన్న శబ్దాలు కూడా శిశువుకు వినిపిస్తాయి. కోక్లియా శస్త్రచికిత్స తరువాత శిశువును చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. శస్త్రచికిత్స ఆపుతూనే శిశువుకు చెవులు వినపడవు. కోక్లియా శస్త్రచికిత్స అనంతరం వినిపించుకోవటం ఎలా అన్నదానికి ఓ థెరపీ చేయించాలి. నిరంజన్కు చెవి వినిపించదన్న విషయం వాడికి మూడు నెలలు ఉన్నప్పుడే మా అమ్మ చెప్పారు.
ఎందుకో ఈ బిడ్డ అందరి మాదిరి లేదు, ఏదో ఇబ్బంది ఉంది అని అనుమానం వ్యక్తపరిచారు. కానీ ఆ పసికందును డాక్టర్లకు చూపించేందుకు నాకు ఇష్టం కాలేదు. ఇంకా కొద్ది రోజులు గడవని అని నేను కాస్త ఆలస్యం చేశాను. వాడికి ఒక ఏడాది నిండిన తరువాత కూడా శబ్దానికి వాడు స్పందించనిది చూసి ఇక ఇప్పుడైనా డాక్టర్కు చూపించకపోతే పెద్ద తప్పు చేసిన వాణ్ణవుతానని వాణ్ణి డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాను. నా కొడుక్కు చెవులు వినపడవని డాక్టర్ చెప్పిన దినాన్ని జ్ఞాపకం చేసుకుంటే ఇప్పటికీ ఒళ్ళు జలధరిస్తుంది. మళ్ళీ ఏదో చీకటి లోకాల్లోకి తోసినట్లవుతుంది. రెండు వేల రెండు దీపావళి మాకు వెలుగును తేలేదు. అదండి మూడో చెవి ఓ విజేత కథ, పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి ఐదవ అధ్యాయం, దసరాలో పట్టుబడ్డ నకిలీ వైద్యుడు. వచ్చే వారం అనగా ఆరో అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. ఆ అధ్యాయం చీకటి తెచ్చిన దీపావళి. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.